పటాన్ చెరువు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ గుట్టపైన పద్మశాలి సంఘంలో అమీన్పూర్ మండల పద్మశాలి సంఘం అధ్యక్షుడు వనం యాదగిరి, పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షులు అడెల్లి రవీందర్ వీరి ఆధ్వర్యంలో పద్మశాలిల ఆత్మీయ సమావేశం మరియు వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షులు ఆదెల్లి రవీందర్, అమీన్పూర్ మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు వనం యాదగిరి, ప్రధాన కార్యదర్శి చెన్నా మోహన్, అమీన్పూర్ పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు గోపా దుర్గయ్య, ప్రధాన కార్యదర్శి ఆనందపు మహేందర్ మరియు కమిటీ సభ్యులు, పద్మశాలి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు కార్తీక మాస వన భోజనాలు మన పద్మశాలి భవనంలో, ఆచార్య కొండలక్ష్మి బాపూజీ భవనంలో ఇవాళ రెండో సంవత్సరం కాబట్టి ఈ కార్తీక మాసానికి వచ్చిన కుల బాంధవులందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ మన అమీన్పూర్ మండల సంఘం అధ్యక్షుని వనం యాదగిరి, మన ప్రధాన కార్యదర్శి చెన్నమోహన్ గారు, మన కార్యవర్గ సభ్యులు, అలాగే పట్టణ సంఘం గోపదుర్గ గారు, అలా ప్రధాన కార్యదర్శి మహానందపు మహేందర్ గారు, ఆ కార్యవర్గ సభ్యులు, అలాగే యువజన సంఘం పద్మశాలి యువజన సంఘం వనం రాజేష్ వారి కార్యవర్గ సభ్యులు, మన ఆలెంకనారాయణ గారు మన తెలంగాణ యూత్ యూత్ యువజన సంఘానికి అధ్యక్షుడిగా ఉండు ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ వనభోజనం వచ్చిన పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు ధన్యవాదాలు చెప్పుకుంటూ జై జై మార్కండేయ.
ఈరోజు బీరంగూడ ఈ అమీన్పూర్ యొక్క మండల పద్మశాల సంఘం మరియు పట్టణ పద్మశాల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వనభోజనాలు ఈ యొక్క పాండవ ఋషి పద్మశాలి భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ భవనం అయిన తర్వాత ఇది రెండవసారి దాదాపు పది సంవత్సరాలుగా పది పదకొండు సంవత్సరాలుగా ఈ యొక్క వనభోజనాలు నడుస్తూ ఉన్నాయి. మరి ఈ భవనం అయిన తర్వాత కూడా ఈరోజు రెండో సంవత్సరం మరి ఈ వనభోజనాలు విజయవంతంగా నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క పద్మశాలి భవనం నిర్మించుకున్న తర్వాత మరి ఈ యొక్క పద్మశాలి భవనాన్ని మరి అనేక రకాలుగా అభివృద్ధి చేయవలసిన బాధ్యత మరి స్థానిక ప్రజాప్రతినిధులపై ఉన్నది, ప్రభుత్వాలపై ఉన్నది. మేమందరూ కూడా అప్పీల్ చేస్తున్నాం, అయ్యా మా పద్మశాలంతా కలిసి మరి ఈరోజు ఈరోజు మధ్యతరగతి ప్రజలైనటువంటి పద్మశాలీలు ఈరోజు ఒక భవనాన్ని నిర్మించుకున్నారు. కానీ దయచేసి ప్రజాప్రతినిధులు సహకరించి భవిష్యత్తులో మేము చేయబోయే రూపకల్పన చేయే యొక్క పద్మశాలి భవన నిర్మాణానికి అందరూ అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వం ప్రభుత్వం కూడా సహకరించాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం. అలాగే పద్మశాలి కుల బాంధవులకు మేము చెప్తా ఉన్నాం, దయచేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు పద్మశాలిలను ఒక లెక్కలోకి తీసుకోవడం లేదు, పరిగణనలోకి తీసుకోవడం లేదు. అనేక కులాలను పరిగణనలోకి తీసుకున్నట్టు పద్మశాలను తీసుకోక ఇవాళ పద్మ పద్మశాలి సమాజాన్ని ఇవాళ ప్రభుత్వాలు వెనుకకు నెట్టేస్తున్నాయి. ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తున్నాం, ఖచ్చితంగా పద్మశాలి సమాజాన్ని గుర్తించవలసిన అవసరం ఉంది. పద్మశాలీలు రాజకీయంగా ఎదిగే ఎదిగేందుకు అవకాశాలు కల్పించవలసిన అవసరం రాజకీయ పార్టీల మీద ఉన్నది. పద్మశాలి సమాజం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైన సమాజం. పద్మశాలి సమాజం దాదాపు తెలంగాణలో నలభై నుంచి యాభై అసెంబ్లీలు తారుమారు చేసే అవకాశం ఉన్న పద్మశాలి సమాజానికి బలం ఉంది. మళ్ళీ ఇలాంటి పద్మశాలి సమాజాన్ని ఈ యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తూ ఉన్నది. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము, ఈ యొక్క పద్మశాలి సమాజాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. పద్మశాలి సమాజాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా రాజకీయంగా అవకాశాలు కల్పించాలి, రాజకీయంగా వాళ్ళకు రాజకీయంగా ఎదిగేందుకు కృషి చేయాలని చెప్పేసి రాజకీయ పార్టీలకు వినియోగిస్తూ, అలాగే పద్మశాలి సమాజం కూడా ఏ ఎన్నికలు జరిగినా ఏది జరిగినా పద్మశాలి సమాజాన్ని గౌరవిస్తూ పద్మశాలి సమాజానికి మరి రాజకీయంగా ఎదిగేందుకు కృషి చేయాలని చెప్పేసి పద్మశాలి సమాజాన్ని కూడా నేను విన్నవిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున ఈరోజు మరి దాదాపు పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యి ఈరోజు పెద్ద సంఖ్యలో పద్మశాలి కుల బాంధవులు మహిళలతో సహా రావడం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క కార్యక్రమం మండల అధ్యక్షులు యాదగిరి గారు, పట్టణాధ్యక్షులు దుర్గయ్య గారు వారి ఆధ్వర్యంలో మరియు ఈ యొక్క యువజన సంఘం అధ్యక్షులు రాజేష్ గారు మరి వారి బృందంతో ఈరోజు ఆట పోటీల కార్యక్రమము ఇలా కుల బాంధవులకు అందరూ కూడా మహిళలకు, పిల్లలకు ఇలా ఆట పోటీలు నిర్వహించి వాళ్ళకు బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కుల బాంధవులందరూ కూడా పేరు పేరు.